ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కోసారి కొత్త కొత్తగా కూడా కూరలు ట్రై చేయాలండి. ఇలా ఒకసారి చేసి చూడండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎంత బాగుంటుందంటే ఏదైనా రసంతో కానీ సాంబార్తో కానీ అదిరిపోతుంది అంతే. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని అందులోనే పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు ఐదు కరివేపాకు రెబ్బలు, ఒక ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఆనియన్ వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇగోండి ఇలా బాయిల్ చేసిన ఎగ్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత వాటిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. లైట్గా ఎగ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా కారం, వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారాన్ని కూడా వేసి ఈ ఎగ్గుకి అంతటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని చివర్లో కొత్తిమీర జల్లేసుకుంటే చాలు, అదిరిపోద్దంతే. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు, రైస్తో తినచ్చు, రోటీస్తో తినచ్చు. అండ్ రసం ఉండి రైస్తో ఈ ఫ్రై నంచుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వంటలు ఏమేమి కావాలో కమెంట్లో మాత్రం అడగడం మర్చిపోనే వద్దు. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you.